అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. అప్పటి వరకు టూత్పేస్ట్ అడ్వర్టైజ్మెంట్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే వ్యక్తిలా పళ్ళు మెరిపించి మరీ మాట్లాడుతున్నవాడల్లా సెల్ ఫోన్ మోగడంతో ఎక్స్క్యూజ్ మీ అని సెల్ ఆన్ చేసి హలో అన్నాడు. హరి అంది అవతలి sweet lady voice. Yes, Hari speaking బదులిచ్చాడు. హరి, నువ్వు ఆత్మహత్య చేసుకోవద్దు. ఎందుకంటే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఈరోజు 10 గంటల కల్లా నేను ఫోన్ చేసి I love you అని చెప్పకపోతే సూసైడ్ చేసుకుంటానన్నావుగా. ఒకవేళ నువ్వు నిజంగానే సూసైడ్ చేసుకుంటే నా వెంట కుక్కపిల్లలా తిరిగేదెవరు? నాకు లేని అందాన్ని గురించి గంటల తరబడి పొగిడేదెవరు? బాడీగార్డులా నాకు సినిమాలకి షికారులకి తోడొచ్చేదెవరు? ఖాళీ సమయాలలో నాకు సొల్లు కబుర్లు చెప్పేదెవరు? అందుకనే నువ్వు లేని నా కాలేజీ లైఫ్ని ఊహించుకోలేకపోయాను. అందుకే నువ్వెక్కడ తొందరపడతావో అని ఫోన్ చేస్తున్నాను. నువ్వు త్వరగా కాలేజీకి వచ్చేసేయ్, ఉంటాను అని చెప్పాల్సింది గడగడా సంతోషంతో సిగ్గు మేళవించి మరీ చెప్పి ఫోన్ పెట్టేసిందామె. హలో మిస్, హలో హలో అన్నాడు హరి ఆతృతగా. హరీష్, what happened అడిగాడు అతగాడి ఫ్రెండ్ వేణు. ఏం లేదు, ఏదో రాంగ్ నెంబర్, తెలుగు సీరియల్స్లో సంభాషణలాగా ఒక ముక్క అర్థం కాకుండా మాట్లాడి ఫోన్ పెట్టేసింది అని తన సెల్ ఫోన్ జేబులో పెట్టబోతూ, ఓ షిట్, కొంప మునిగింది, ఇది నా సెల్ ఫోన్ కాదు మారిపోయింది అన్నాడు బిగ్గరగా. సో what, దానికంత పెద్ద షాక్, కంగారు దేనికి అడిగాడు వేణు తేలిగ్గా. నా షాక్ సెల్ ఫోన్ మారిపోయినందుకు మాత్రమే కాదు, ఆమె చెప్పిన విషయం కూడా గుర్తొచ్చి చెప్పాడు హరీష్. ఏంటా విషయం? ఆమె చెప్పిన ప్రకారం ఇవాళ 10 గంటల కల్లా తన లవర్కి ఫోన్ చేసి అతని ప్రేమను అంగీకరిస్తున్నట్టు చెప్పకపోతే అతను సూసైడ్ చేసుకుంటాడు. కానీ ఆమె లవర్ సెల్ నా దగ్గర ఉంది కనుక అతనే నేననుకుని విషయం చెప్పి ఫోన్ పెట్టేసింది. అలాగే అతనిచ్చిన టైం అయిపోయింది కనుక ఆమె తనని లవ్ చేయట్లేదని అపార్థం చేసుకుని ఆత్మహత్య చేసుకుంటే అమ్మో అని వెంటనే అవతల వ్యక్తి దగ్గర ఉన్న తన సెల్ ఫోన్కు కాల్ చేశాడు హరీష్. అవతల ఫోన్ ఎత్తిన వ్యక్తి హలో అనగానే, బ్రదర్ మీ పేరు కూడా హరే కదా అడిగాడు హరీష్. అవును, నా పేరు శ్రీహరి, విషయానికి రండి. ఇప్పుడు మీరెక్కడున్నారు అడిగాడు హరీష్ కంగారుగా.
కుక్కల పార్కు పక్కన ఉన్న సూసైడ్ స్పాట్ దగ్గర. కుక్కల పార్కా? అదేం పార్క్ అండి? అడిగాడు హరీష్. అదే సార్, పగలంతా వీధి శునకాలు బహిరంగంగా ప్రేమించుకుంటే రాత్రి అయ్యేసరికి మోడర్న్ ప్రేమికులు రహస్యంగా పొదల చోటున చెట్ల చోటున ప్రేమించుకు తగలడుతున్నారు చూడండి, ఆ పార్కు. ఇంకా మీకు వివరాలు కావాలంటే ఇక్కడికొచ్చేయండి. లవ్లో లూజర్ అయిన నేను కొద్దిసేపట్లో క్వార్టర్ లిక్కర్ను వాటర్ లేకుండా కొట్టి ఓటర్ జాబితాలో నా పేరు లేకుండా పోవాలని ఇక్కడ నుంచి బంగీ జంప్ చేసి చావబోతున్నాను. So wish me happy death అని సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దాంతో హరీష్కి ఏమీ తోచక హడావిడిగా దగ్గరున్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వివరాలు తెలియజేయటంతో వాళ్ళు అతన్ని ఆత్మహత్య చేసుకోకుండా ఆపి హరీష్కి తెలియపరచడంతో హరీష్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఎందుకు సార్ నన్ను రక్షించారు అని బాధగా పోలీసుల్ని ప్రశ్నిస్తున్న శ్రీహరి దగ్గరికి వెళ్ళిన హరీష్, బ్రదర్, మీరు ఆత్మహత్య చేసుకోనవసరం లేదు. ఎందుకంటే మీ ప్రియురాలు మీ ప్రేమను అంగీకరించింది. ఈ విషయం ఆమె నాకు స్వయంగా ఫోన్ చేసి మరీ చెప్పింది. మీకు చెప్పిందా? అమితాశ్చర్యంగా అడిగాడు శ్రీహరి. అవును, ఇందాక ఓ గంట క్రితం సూపర్ బజారులో ఒకేలా ఉన్న మన సెల్ ఫోన్లు మారిపోయాయి. దాంతో మీరనుకుని మీ ప్రియురాలు నాకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పింది వివరించాడు హరీష్. ఆ మాటలు విన్న శ్రీహరి, thank you sir, మీరు లేకపోతే ఈరోజు నేననేవాణ్ణి లేకుండా పోదును. నన్ను నాతో పాటు మా ప్రేమనే రక్షించారు. Thank you very much అన్నాడు కళ్ళనీళ్లతో. మరీ అంత ఎక్సైట్ అవ్వకండి. మిమ్మల్ని రక్షించడంలో నా స్వార్థం కూడా ఉంది. మీరు దూకి ఆత్మహత్య చేసుకుంటే నా సెల్ ఫోన్ పగిలిపోయేది లేదా దొరకకుండా పోయేది. దాంతో నేను ప్రేమించిన అమ్మాయి తాలూకు ఒక్కగానొక్క ఫోన్ నెంబర్ కూడా పోయేది. అసలే ఆమె ఇంట్లో వాళ్ళకి మా ప్రేమ విషయం తెలిసి ఆమెని ఢిల్లీ తీసుకుపోయారు. నా రీసెంట్ సెల్ నెంబర్ కూడా ఆమెకు తెలియదు. కానీ నిన్ననే ఆమె అతి కష్టం మీద వాళ్ళకి తెలియకుండా తన ఢిల్లీ ల్యాండ్లైన్ ఫోన్ నెంబర్ ఓ కాగితం మీద రాసి నాకు ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ నెంబర్ కేవలం నా సెల్ ఫోన్లో మాత్రమే ఫీడ్ చేశాను. ఆ నెంబర్ తప్ప ఆమె జాడ తెలుసుకోవడానికి నాకు వేరే ఏ ఇతర మార్గమూ లేదు చెప్పాడు హరీష్. అలాగా, వెరీ సారీ సార్ అన్నాడు శ్రీహరి. It's okay, జరిగిందేదో జరిగింది. ఇదిగోండి మీ సెల్ ఫోన్. మరి నా ఫోన్? అడిగాడు హరీష్. నేనే చనిపోతున్నప్పుడు సెల్ మాత్రం దేనికని స్విచ్ ఆఫ్ చేశాక ఫోన్ని ఆ సూసైడ్ స్పాట్ లోయలోకి విసిరేశా కొంచెం తటపాయిస్తూ చెప్పాడు శ్రీహరి. వాట్ అని కళ్ళు తేలేసి, ఇంతకీ మీరు సూసైడ్ చేసుకోవాలనుకున్న స్పాట్ ఎక్కడో చెప్తారా అని అడిగాడు హరీష్ దీనాతి దీనంగా. ఏం, అక్కడికెళ్ళి సెల్ వెతుక్కుంటారా?
అనుమానం వ్యక్తం చేశాడు శ్రీహరి. లేదు, మీరు చేసుకుందామనుకున్న సూసైడ్ నేను చేసుకు తగలడదామని మరింత విరక్తిగా చెప్పాడు హరీష్. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.